అత్యధిక ఉష్ణోగ్రతలతో వేసవిలో రికార్డులు బద్దలయ్యాయి. అనుకున్నట్టే సమయానికి నైరుతి రుతుపవనాలు వచ్చాయి. మరి తర్వాతేంటి అంటే వరదలే. అవును, ఇది నిజమే. ఏటా వర్షాకాలంలో దేశంలోని ఏదో ఒక ప్రాంతాన్ని, ముఖ్యంగా నగరాలను వరదలు ముంచెత్తుతున్నాయి. వాతావరణ మార్పుల కారణంగా కొన్ని నెలల్లో కురవాల్సిన వాన ఏకంగా ఒక గంట 2 గంటల్లోనే కురుస్తుండటంతో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలాంటి పరిస్థితులే గత 5 ఏళ్ల నుంచి చూస్తున్నాం. మరి రాబోయే ముప్పును ఎదుర్కొనేందుకు మన నగరాలు సిద్ధంగా ఉన్నాయంటే కష్టమేనని చెప్పాలి. ఏటా వరదలు రావడం, ప్రాణ ఆస్తి నష్టం సంభవించడం మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా వరద నీరు సాఫీగా వెళ్లాల్సిన డ్రైనేజీ వ్యవస్థలు మహానగరాల్లో పడకేయటం కూడా ఇందుకు కారణంగా కనిపిస్తోంది. తద్వారా వర్షాకాలంలో ఏటా వరదలను చవిచూడాల్సి వస్తుంది. మరి వీటి నుంచి బయటపడే మార్గమే లేదా? అత్యాధునిక టెక్నాలజీలు ఉన్నా కానీ అప్రమత్తత, హెచ్చరికల్లో ఇంకా ఎందుకు వెనుకబడే ఉన్నాం?
భానుడి భగభగల నుంచి కాస్త ఉపశమనమిస్తూ తొలకరి జల్లులు కురిసే సమయం ఆసన్నమైంది. గత 3 నెలలుగా ఎండలతో ఉక్కిరిబిక్కిరైన ప్రజలకు నైరుతి రుతుపవనాలతో ఉపశమనం కలుగుతోంది. దీంతో రైతులు సాగుకు సిద్ధమైతే ప్రజలు ఎండల నుంచి విముక్తి పొందుతారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నప్పటికీ వాతావరణ మార్పుల కారణంగా ఏటా వరదలనేవి సాధారణమయ్యాయి. ముఖ్యంగా పట్టణాలు, నగరాలను వరదలు ముంచెత్తుతున్నాయి. గంటల వ్యవధిలో భారీగా కురిసే వర్షాలు నగరాలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ముఖ్యంగా గత 5 ఏళ్లలో వీటి శాతం బాగా పెరిగింది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, ముంబై లాంటి నగరాలలో కాస్త ఎక్కువ వర్షం కురిస్తే రోడ్లు చెరువులను తలపిస్తాయి. ముఖ్యంగా నీరు సాఫీగా వెళ్లడానికి సరైన డ్రైనేజీ సిస్టమ్ కూడా లేకపోవడంతో ఈ ఇబ్బందులు ఏర్పడుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. నగరాల్లో వరదలను నియంత్రించాలంటే సరైన డ్రైనేజీ సిస్టమ్ ఉండాలి. కానీ భారత్లోని నగరాలు, పట్టణాల్లో ప్రధాన రోడ్లు, కాలనీలు, వీధుల వెంట భూమి లోపల పైపులతో నిర్మించిన మురుగునీటి కాలువలు చాలా తక్కువ. ఉన్నా అవి పూర్తిగా పూడికతో నిండిపోయి ఉంటున్నాయి. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కంటే భూమిపైన వరద నీరు వెళ్లే ఓపెన్ డ్రైనేజీ నాలాలు కూడా మన దేశంలో ఎక్కువే. ఇక వర్షాకాలంలో అవి నిండిపోయి వాననీరు మురుగు రోడ్లపైకి, వీధుల్లోకి ప్రవహిస్తోంది. ఫలితంగా రహదారులు దెబ్బతినడంతో పాటు ఒక్కోసారి మరణాలు కూడా సంభవిస్తున్నాయి. వరద నీరు బయటకు వెళ్లే మార్గం లేకపోవడంతో కాలనీల్లో రోజుల తరబడి నీరు నిలిచి ఉంటోంది. ఇలాంటి వ్యవస్థతో ప్రజలకు అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి.
ఇప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా నష్టాన్ని తగ్గించగలుగుతాం తప్ప పూర్తిగా వర్షాలని వరదల్ని ఎదుర్కొనేంత కెపాసిటీ, సమర్థత సామర్థ్యం మన సిటీలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి లేదు. ఎందుకంటే ఈరోజు రోడ్ల మీద పడే వర్షం డ్రైనేజీలోకి వెళ్ళాలి, నాలాల్లోకి వెళ్ళాలి, అల్టిమేట్గా చెరువుల్లోకి, మూసీల్లోకి చేరాలి. కానీ రోడ్డు మీద పడే వర్షం రోడ్డు మీదనే ఉండిపోతుంది. ఆ స్టామ్ వాటర్ డ్రైన్లోకి వెళ్ళే పరిస్థితి లేదు. స్టామ్ వాటర్ డ్రైన్లలో మట్టి అనేక అది మూసుకుపోయినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అనేక ప్రాంతాలు అసలు స్టామ్ వాటర్ డ్రైన్సే లేవు. సిటీకి 9000 కిలోమీటర్ల రోడ్డు ఉంటే వరద నీటి కాలువలు ఉన్నది 1300 కిలోమీటర్లు మాత్రమే. అంటే దాదాపు 10-12% మాత్రమే ఉంది. మరి రోడ్లుండి డ్రైనేజ్ సిస్టమ్ లేకపోతే రోడ్డు మీద పడ్డ నీళ్ళు ఎక్కడికి పోవాలి? చివరికి మళ్ళీ బస్తీల్లోకో కాలనీలోకి వెళ్ళిపోయి వాటిని అన్ని కూడా ముంచెత్తే పరిస్థితి వస్తుంది.
నగరాల్లో ప్రధానంగా వర్షపు నీరు స్టోరేజ్ అయ్యే వ్యవస్థ ఉండాలి. కానీ ఇప్పుడున్న నగరాల్లో ఎంతసేపు హైరైజ్ అపార్ట్మెంట్లు అని పేరుకు కట్టుకోవడం తప్ప వరద నీరు వస్తే ఎటు మళ్లించాలో తెలియని దుస్థితి నెలకొంది. ముఖ్యంగా నగరాల్లో ఆక్రమణలతో కుచించుకుపోయిన నాలాలు, చెరువులు తప్ప నీటితో నిండి ఉన్న చెరువులు ఎక్కడా కనిపించవు. ఆక్రమణల వల్ల కాసింత చెరువులు కూడా వరద నీటితో పొంగిపోతూ ఉండడంతో పరిసర కాలనీలు జలమయమవుతున్నాయి. అటు బహిరంగ కాలువలు నిండి వరద ముంచెత్తుతున్న ప్రదేశాల వైశాల్యమే నగరాలు, పట్టణాల్లో అధికమని క్షేత్రస్థాయి సర్వేలు వెల్లడిస్తున్నాయి. మెట్రోపాలిటన్ కాని నగరాల్లో 60% గృహాలు బహిరంగ కాలువలతోనే అనుసంధానమై ఉన్నాయని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ అధీనంలోని జాతీయ పట్టణ వ్యవహారాల సంస్థ గతంలో వెల్లడించింది. దేశంలోని 416 నగరాల్లో 20% కన్నా తక్కువ గృహాలు మాత్రమే భూగర్భ డ్రైనేజీతో అనుసంధానత కలిగి ఉన్నాయి. దేశంలోని 8 నగరాల్లో మాత్రమే 80% గృహాలకు భూగర్భ మురుగునీటి పారుదల సౌకర్యం ఉందని ఆ నివేదిక కుండబద్దలు కొట్టింది.
వాస్తవానికి వర్షాలు రాకముందే కొన్ని పనులు స్థానిక సంస్థలు అంటే ముఖ్యంగా పురపాలికలు చేపట్టవలసిన అవసరం ఉంది. ఒకటి డ్రైనేజ్ వ్యవస్థని పటిష్టం చేయడం, తర్వాత మనకు డ్రైనేజ్ ఫ్లడ్ మిటిగేషన్ ప్లాన్తో పాటు డ్రైనేజ్ మాస్టర్ ప్లాన్ని మనకు మాస్టర్ ప్లాన్లో రూపొందించడం, తర్వాత ముఖ్యంగా తీయవలసింది సిల్టింగ్ చేయడం, డీసిల్టింగ్ చేయడం, పూడిక తీత, నాలాల్లో పూడిక తీత చేపట్టడం. జనరల్గా మనం డ్రైనేజ్ సిస్టంలో ఉండే వ్యవస్థలు ఏంటి అని అంటే నాలాలు, చెరువులు, కుంటలు, open drainage and closed drainage, ఇదంతా కలిపితే మనకు డ్రైనేజ్ బేసిన్ సిస్టమ్ అంటాం, డ్రైనేజ్ సిస్టమ్ అంటాం, నదీ పరివాహక ప్రాంతాలు కూడా. కానీ మన దేశంలో ఉన్న పరిస్థితి కనుక మనం చూసినట్టయితే ముందు మనం ఈ ఎక్కడైతే సన్నాహక చర్యలు చేపట్టవలసిందో అది చేపట్టకపోగా వ్యవస్థలు కూడా చాలా బలహీనంగా ఉన్న పరిస్థితిని, సుశిక్షితమైన వ్యవస్థ, పటిష్టమైన వ్యవస్థ లేకపోవడం మనం చూస్తున్నాం. దానికి డ్రైనేజ్ వ్యవస్థలే ప్రధాన కారణం, డ్రైనేజ్ వ్యవస్థలే ప్రధాన దృష్టాంతం కూడా. ఉదాహరణకు మనం కనుక చూసినట్టయితే మనకు మన దేశం లోపల దాదాపుగా ఉన్న అన్ని నగరాల్లో 416 మెట్రో నగరాలు ఉన్నాయి. 416 మెట్రో నగరాల్లో దాదాపుగా ఒక 20% గృహాలకు మాత్రమే క్లోజ్డ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. దాదాపుగా మనకు అన్ని నగరాలు కూడా, అన్ని నగరాల్లో దాదాపుగా 8 నగరాలు మాత్రమే 80% క్లోజ్డ్ డ్రైనేజ్ సిస్టమ్ కలిగి ఉన్నాయి. మిగిలింది మొత్తం ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్. ఎక్కువ భాగం సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేని ఓపెన్ డ్రైనేజ్ సిస్టమే మనకు వరద ముంపుకు, వాటర్ లాగింగ్ కారణమవుతున్నాయి.
జనాభా పెరుగుదల, వలసలు, పట్టణీకరణ భవిష్యత్తులో ఆగే పరిస్థితి లేదు. అందువల్ల నగరాలు, పట్టణాలు వరద ముంపునకు గురికావద్దు అంటే దీనికి పటిష్టమైన బృహత్ ప్రణాళిక అవసరం. ఇళ్ల నిర్మాణాల కోసం స్థల అనుమతులు ఇచ్చే సమయంలో అవి ముంపు ప్రాంతంలో ఉంటే ఆ అనుమతులను నిరాకరించాలి. చెరువులు, కుంటలు ఆక్రమణ కాకుండా చూసుకోవాలి. అప్పటికే ఉన్న మురుగు పారుదల, పారిశుద్ధ్య వ్యవస్థలను పటిష్టం చేయడంతో పాటు కొత్తగా నిర్మాణాలు చేపట్టబోయే ప్రాంతాల్లోనూ అలాంటి చర్యలను తీసుకోవాలి. ముంపునకు కారణమవుతున్న ప్రధాన సమస్యల పరిష్కారంపై శాస్త్రీయ అధ్యయనం చేసి పరిష్కారాలను వెతకాలి. ఈ విషయంలో బెంగుళూరు నగరం ఇతర నగరాలకు ఆదర్శంగా నిలుస్తోంది. వరదలను నివారించాలంటే ఏర్పాటు చేయాల్సిన కాల్వల ప్రాధాన్యతను బెంగుళూరు నగర అధికారులు గుర్తించారు. వరద నీటి ప్రవాహం కోసం అదనంగా 600 కాలువలను తవ్వడం సహా సహజసిద్ధ పరిష్కారాలను కూడా బెంగుళూరు అధికారులు పరిశీలిస్తున్నారు. నగరంలో ప్రస్తుతం ఉన్న నాలాలను పూడిక తీసి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చేయడం సహా కొత్త కాలువల తవ్వకంపై దృష్టి సారించారు. నగరాన్ని స్పాంజ్ సిటీగా చేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. అటు మైసూరు నగరం పూర్తిస్థాయి భూగర్భ డ్రైనేజీ సౌకర్యం సాధించింది. దీంతో పారిశుద్ధ్య పెరుగుదలకు, వరద నివారణకు భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉంటుంది.
రాబోయే వర్షాకాలం కానీ, రాబోయే వర్షాలు కానీ వీటన్నిటిని వరదలుగా మారకుండా ఏం చేయాలి, వరద వస్తే ఏం చేయాలి అనే దాని మీద మనకు ప్రణాళికలు తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రణాళికల్లో వివిధ విభాగాలను, ప్రజలను, తర్వాత స్వచ్ఛంద సంస్థలను భాగస్వామ్యం చేసి దానికి తగిన శిక్షణ ఇవ్వడము, దానికి తగిన నిధులు ఇవ్వడము, దానికి తగిన మాన్యువల్స్ ప్రిపేర్ చేయడం, ఇట్లాంటి వర్క్స్, ఇట్లాంటి పనులు, చర్యలు అన్నీ కూడా అత్యవసరంగా చేపట్టాల్సిన పని ఉంది.
ముంబై నగరంలో 2000 కిలోమీటర్ల మేర ఉపరితల కాలువలు, 440 కిలోమీటర్ల పరిధిలో మాత్రమే భూగర్భ డ్రైనేజీలు విస్తరించి ఉన్నాయి. ఇందులోని చాలా కాలువలు గంటకు 25 మిల్లీమీటర్ల వర్షాన్ని మాత్రమే తట్టుకుంటాయి. 2005లో ముంబైలోని ముంపు సమస్య ప్రాంతాల్లో వరద నీటిని తోడే పంపింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినా పరిస్థితి మెరుగుపడలేదు. అటు ఢిల్లీలో 1976 నాటి డ్రైనేజీ మాస్టర్ ప్లాన్ అమలులో ఉంది. 2016లో నూతన బృహత్ ప్రణాళికను రూపొందించినా నేటికీ కార్యాచరణకు నోచుకోలేదు. చెన్నైలో పూడుకుపోయిన డ్రైనేజీలే వరదలకు కారణమై అధిక నష్టం కలిగించాయని అధ్యయనాలు వెల్లడించాయి. పెరిగిన జనాభాకు అనుగుణంగా హైదరాబాద్ నగరంలో 5000 కిలోమీటర్ల డ్రైనేజీ వ్యవస్థ అవసరం ఉంది. ప్రస్తుతం 1500 కిలోమీటర్ల మేర మాత్రమే విస్తరించి ఉంది.
దీనికి 3,700 కోట్లతో భాగ్యనగరంలో పూర్తిస్థాయి భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను నిర్మిస్తామని గత ప్రభుత్వం ప్రకటించింది. మురుగునీటి పారుదల వ్యవస్థ ఆధునికీకరణలో తీవ్ర జాప్యంతో ప్రధాన నగరాలతో పాటు ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలు అంటే తెలంగాణలో వరంగల్, కరీంనగర్ లాంటి ప్రాంతాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖ, కర్నూలు లాంటి ప్రాంతాలు కూడా ఏటా వరద ముప్పును ఎదుర్కొంటున్నాయి.
మూసీ పరివాహక ప్రాంతం మా అంబర్పేట నియోజకవర్గంలోనే చాలా పెద్దగా ఉంది. చాదరగట్టు అట్లాగే ముస్రాంబాగు ఈ రెండు ఫ్లైఓవర్లు కూడా అనేక సంవత్సరాలుగా వరదలు వచ్చినప్పుడు, వర్షాలు విపరీతంగా పెరిగినప్పుడు ఈ వరదల్లో ఈ ఫ్లైఓవర్ పైనుండి వెళ్ళిపోయి వాటర్ ప్రజలకి ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ట్రాఫిక్ కిలోమీటర్ ట్రాఫిక్ ఏర్పడుతుంది. ప్రభుత్వం ఈ మూసీని ఎప్పటికప్పుడు క్లీన్ చేయట్లే. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే ఇలాంటి ఇబ్బందులు రావు. చెత్త చెదారాలతో మొత్తం మూసీలో ఇరుక్కుపోయిన తర్వాత అందులో వాటర్ ఫ్లో కావడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇప్పుడు వర్షాకాలం వస్తూ ఉంది. ఆల్రెడీ వర్షాలు స్టార్టింగ్ దశలో ఉన్నాయి. వచ్చేటప్పుడు బాగా మూసి మొత్తం నిండిపోతూ ఉంటాయి. రోడ్ల మీద ఉన్నటువంటి ఆ గుంటలు అన్నీ పూడ్చుకుపోయి చిన్న చిన్న పిల్లలు కూడా ఆ గుంటలలో పడిపోయి చనిపోతున్నటువంటి ప్రాణాలు కోల్పోతూ ఉంటాయి ప్రతి వర్షాకాలం వచ్చినప్పుడు. అలాంటి గుంతలు ఎక్కడ ఉన్నాయనేది ముందే అధికారులు గుర్తించేసి ఆ గుంతలకు సరైనటువంటి మరమ్మతులు చేయించటం.
హైదరాబాద్ నగరంలో ఆల్రెడీ ఇప్పటికే 2-3 రౌండ్ల వర్షం పడ్డది. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో వర్షాలు పడ్డాయంటే మనం అనేక మంది మురికి కాలువల్లో పడి డ్రైనేజీలో కొట్టుకుపోయి చనిపోవడం అనేది జరుగుతుంటుంది. కానీ గతంలో కూడా అనేక మంది చనిపోయారు వరదలు వచ్చిన సందర్భంలో. ఇప్పటికి కూడా ప్రభుత్వాలు ఆ డ్రైనేజీల్లో పడిపోయే వారికి రక్షణకు ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు.
నగరాల్లో వరద ముంపును నివారించేందుకు వాననీటి సంరక్షణపై ప్రజలు దృష్టి సారించేలా ప్రోత్సహించాలని నిపుణులు హితవు పలుకుతున్నారు. ఇళ్ల పైకప్పులపై పడే వాననీరు వృధాగా పోకుండా అది వినియోగం చేసుకునేలా ఇళ్లలోనే ఏర్పాటు చేయాలని అంటున్నారు. తాగటానికి కాకున్నా చెట్లకు పోసేందుకు, వాహనాలను శుభ్రం చేసేందుకు ఈ నీటిని వినియోగించవచ్చని అంటున్నారు. ఇంకుడు గుంతలు కూడా విరివిగా తవ్వాలి అని సూచిస్తున్నారు. దీనివల్ల వరద నీరు డ్రైనేజీలోకి చేరకుండా భూగర్భ జలాలు పెరిగేందుకు దోహదం చేస్తుందని అంటున్నారు. కాలువలు, నాలాల్లో పూడికను ఎప్పటికప్పుడు తొలగించడం సహా కొత్త వాటి నిర్మాణంపైనా దృష్టి సారించాలని సూచిస్తున్నారు. కొత్త కాలనీలకు అనుమతించే సమయంలో అవి చెరువుల్లో ఉన్నాయా అని ఖచ్చితంగా పరిశీలించాలని హితవు పలుకుతున్నారు.